నమస్తే, welcome to M N R skills channel. రెండు వేల ఇరవై నాలుగులో job news. Wow! Andhra Pradesh Public Service Commission A P P S C ద్వారా వివిధ రకాల ఉద్యోగాలు. వీడియో ఒకటే ఉద్యోగ నోటిఫికేషన్లు APPSC ద్వారా భర్తీ చేసేవి అనేకం. ఈ వీడియోలో Group one, Group two, Deputy D E O, Polytechnical Lecturers, Government College Lecturers, Junior and Degree College Lecturers వివరాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇవన్నీ గజెటెడ్ ఉద్యోగాలే. ఇవే కాకుండా APPSC ద్వారా త్వరలో రాబోతున్నటువంటి అన్ని రకాల ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పవచ్చు. APPSC ద్వారా గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. డిగ్రీ ఆపై విద్యార్హత కలిగిన వారు గ్రూప్ టూ ఉద్యోగాలకు అర్హులు. నూతన సిలబస్ ప్రకారమే గ్రూప్ టూ పరీక్ష ఉంటుందని APPSC స్పష్టం చేసింది. మొత్తం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టుల భర్తీకి గ్రూప్ టూ notification విడుదలైంది. ఇందులో మూడు వందల ముప్పై ఒకటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు, ఐదు వందల అరవై ఆరు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. వీటికి విద్యార్హత ఏదైనా డిగ్రీ. గ్రూప్ టూకు వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. అలాగే వయోపరిమితిలో రిజర్వేషన్ కేటగిరీ వారికి సడలింపులు ఉంటాయి. పరీక్ష విధానం ప్రిలిమ్స్ ఆబ్జెక్టివ్ తరహాలో ఆఫ్లైన్లో ఉంటుంది. జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీలో నూట యాభై ఆబ్జెక్టివ్ ప్రశ్నలకు రెండున్నర గంటల్లో ఓఎంఆర్ షీట్స్పై సమాధానాలు గుర్తించాల్సి ఉంటుంది. మెయిన్స్లో పేపర్ వన్, పేపర్ టూలో నూట యాభై చొప్పున ఆబ్జెక్టివ్ ప్రశ్నలకు జవాబులు గుర్తించాలి. ఎంపిక ప్రక్రియ screening test, main examination, computer proficiency test, ధృవపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఈ ఉద్యోగాలకు జీతభత్యాలు నెలకు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల నుంచి ఒక లక్ష ముప్పై వేల ఐదు వందల ఎనభై రూపాయల వరకు ఉంటుంది. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రక్రియ ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైంది. దరఖాస్తులకు చివరి తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, అంటే జనవరి పది రెండు వేల ఇరవై నాలుగు. మరెందుకు ఆలస్యం? అర్హత, ఆసక్తి ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. APPSC ద్వారా మరో నోటిఫికేషన్ గ్రూప్ వన్. ఈ నోటిఫికేషన్ ద్వారా రాష్ట్రంలో మొత్తం ఎనభై ఒక్క గ్రూప్ వన్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు APPSC వెల్లడించింది. ఈ గ్రూప్ వన్ ఉద్యోగాలకు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. ప్రిలిమినరీ పరీక్ష మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తారు. Group one మొత్తం పోస్టులు ఎనభై ఒకటి. పరీక్ష విధానం ఆఫ్లైన్ మోడ్ ఆబ్జెక్టివ్ విధానంలో పరీక్ష ఉంటుంది. ఇంకా పరీక్ష విధానము, అర్హతలు, నోటిఫికేషన్, అప్లై చేయు విధానము మొదలైన అన్ని వివరాల కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించగలరు. వీటికి ముఖ్యమైన తేదీలు మరొకసారి గుర్తు చేసుకుందాం. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభ తేదీ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు ప్రక్రియ చివరి తేదీ జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ప్రిలిమినరీ పరీక్ష తేదీ మార్చి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. మరెందుకు ఆలస్యం? అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. APPSC ద్వారా మరో గెజిటెడ్ నోటిఫికేషన్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ డివైఈఓ ఖాళీల భర్తీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ public service commission A P P S C notification జారీ చేసింది. అర్హులైన అభ్యర్థులు తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు అర్హత పీజీతో పాటు బీఈడి ఉత్తీర్ణులై ఉండాలి. వీటికి పే స్కేలు అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయల నుంచి ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై రూపాయల వరకు జీతం నెలకు ఉంటుంది. వయస్సు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. అలాగే రిజర్వేషన్ కేటగిరీ వారికి వయో పరిమితిలో సడలింపులు ఉంటాయి. దరఖాస్తు రుసుము జనరల్ అభ్యర్థులకి మూడు వందల డెబ్బై రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎంపిక విధానం స్క్రీనింగ్, మెయిన్ పరీక్షల ఆధారంగా ఎంపిక చేస్తారు. వీటికి ముఖ్యమైన తేదీలు జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తులు ప్రారంభ తేదీ, అలాగే దరఖాస్తులు చివరి తేదీ ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు, పరీక్ష తేదీ ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. మరెందుకు ఆలస్యం? వెంటనే అప్లై చేసుకోండి. APPSC ద్వారా ఏపీలో మరో నోటిఫికేషన్. ఏపీలో తొంభై తొమ్మిది పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు. వీటికి వేతనం నెలకు యాభై ఆరు వేల ఒక వంద రూపాయల నుంచి తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల వరకు ఉంటుంది. ఏపీ టెక్నికల్ ఎడ్యుకేషన్ సర్వీస్ సంబంధించిన ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఇంజనీరింగు, నాన్ ఇంజనీరింగ్ లెక్చరర్ ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. వీటికి అర్హత సంబంధిత బ్రాంచ్లో ఫస్ట్ క్లాసులో B E, B Tech, B Pharmacy, P G ఉత్తీర్ణులై ఉండాలి. కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్ విభాగానికి పీజీతో పాటు English type writing higher grade, short hand higher grade ఉత్తీర్ణులై ఉండాలి. వీటికి కూడా వయోపరిమితి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. ఎంపిక ప్రక్రియ కంప్యూటర్ ఆధారిత పరీక్ష, మెరిట్, మౌఖిక పరీక్ష, ధృవపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా ఎంపిక చేస్తారు. వీటికి ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్లో దరఖాస్తులు ప్రారంభ తేదీ ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తులకు చివరి తేదీ పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. రాత పరీక్ష తేదీ ఏప్రిల్ లేదా మే రెండు వేల ఇరవై నాలుగులో జరగవచ్చు. APPSC ద్వారా భర్తీ చేయబోయే మరో నోటిఫికేషన్, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నలభై ఏడు లెక్చరర్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇంటర్ విద్యాశాఖ తరపున విడుదల చేసిన ఈ ప్రకటనకు అనుగుణంగా జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరించనుంది. ఇంకా నోటిఫికేషన్ కొరకు, అధిక వివరాల కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను లేదా అధికారిక వెబ్సైట్ను సందర్శించగలరు. APPSC ద్వారా భర్తీ చేయబోయే మరో అతిపెద్ద నోటిఫికేషన్, ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో రెండు వందల నలభై లెక్చరర్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. వెబ్సైట్లో వీటి యొక్క పూర్తి వివరాలు ఉన్నట్లు ఓ ప్రకటనలో APPSC తెలిపింది. ఈ రెండు వందల నలభై ప్రభుత్వ ఉద్యోగాలలో విభాగాల వారీగా చూసినట్లయితే బాటనీ నుంచి పంతొమ్మిది, కెమిస్ట్రీ ఇరవై ఆరు, కామర్సు ముప్పై ఐదు, కంప్యూటర్ అప్లికేషన్ ఇరవై ఆరు, కంప్యూటర్ సైన్స్ ముప్పై ఒకటి, ఎకనామిక్స్ పదహారు, హిస్టరీ పంతొమ్మిది, మ్యాథమెటిక్స్ పదిహేడు, ఫిజిక్స్ పదకొండు, పొలిటికల్ సైన్స్ ఇరవై ఒకటి, జువాలజీ పంతొమ్మిది ఉద్యోగాలుగా ఉన్నాయి. ఈ డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ దరఖాస్తులకై ప్రారంభ తేదీ జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల ప్రక్రియ చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. రాత పరీక్ష తేదీ ఏప్రిల్ లేదా మే రెండు వేల ఇరవై నాలుగులో జరగవచ్చు. ఈ ఉద్యోగాల అధిక వివరాల కొరకై అధికారిక వెబ్సైట్ను లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించి అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్లే కాకుండా త్వరలో రాబోయే నోటిఫికేషన్లు APPSC ద్వారా వచ్చే వాటి యొక్క వివరాలను కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ ద్వారా పరిశీలించి అప్లై చేసుకోగలరు. ఈ ఉద్యోగాల నోటిఫికేషన్లో సూచించిన విధంగా కాకుండా వివరాలు, తేదీలు ఎప్పటికప్పుడు మారడానికి అవకాశం ఉంది కనుక ఎప్పటికప్పుడు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలిస్తూ అప్లై చేసుకోగలరు. భవిష్యత్తులో ఈ ఉద్యోగాల యొక్క పరీక్షల తేదీలు, అలాగే ఫలితాలు మొదలైనటువంటి అనేక వివరాల కొరకు తెలుసుకున్నట్టుకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించగలరు. మరెందుకు ఆలస్యం? అర్హత, ఆసక్తి గల అభ్యర్థులందరూ వెంటనే అప్లై చేసుకోండి. తెలియని వారికి తెలియజేయండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు అందరికీ శుభాన్ని కలిగించాలని కోరుకుంటూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో. All the best.